పూర్తి మెజార్టీ రాకపోవడంతో బలం పెంచుకునే ప్రయత్నాల్లో పడ్డారు బీజేపీ నేతలు. అలాగే తటస్థ పార్టీలను ఎన్డీఏలో చేర్చుకునేందుకు తెర వెనుక ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్లు ఇందుకు ప్రత్యేక చొరవ తీసుకున్నట్లు తెలుస్తుంది. అలాగే ఎన్డీఏ మిత్రపక్షాల ద్వారా మరికొన్ని పార్టీలకు గాలం వేస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వానికి వైరి పక్షాల నుంచి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా సుస్థిరత తీసుకొచ్చే పనిలో ఉన్నారు. పూర్తి మెజార్టీ రాకపోవడంతో బలం పెంచుకునే ప్రయత్నాల్లో బీజేపీ పెద్దలు బిజీ బిజీగా ఉంటారు. తటస్థ పార్టీలను ఎన్డీఏలో చేర్చుకునేందుకు తెర వెనుక ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్లు ఇందుకు ప్రత్యేక చొరవ తీసుకున్నట్లు తెలుస్తోంది. అలాగే ఎన్డీఏ మిత్రపక్షాల ద్వారా కూడా మరికొన్ని పార్టీలకు గాలం వేస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వానికి వైరి పక్షాల నుంచి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా సుస్థిరత తీసుకొచ్చే పనిలో ఉన్నారు. పూర్తి మెజార్టీ రాకపోవడంతో బలం పెంచుకునే ప్రయత్నాల్లో బీజేపీ పెద్దలు బిజీ బిజీగా ఉన్నారు. రేటు ఇదే అంశానికి సంబంధించి ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ
హలో
రామకృష్ణ చెప్పండి.
హలో
రామకృష్ణ చెప్పండి. పూర్తి మెజార్టీ రాకపోవడంతో బలం పెంచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు బీజేపీ పెద్దలు. మరి దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి రామకృష్ణ చెప్పండి.
బీజేపీ నేతలు ఇక్కడ జేపీ జేపీ నడ్డా నివాసంలో సమావేశమయ్యారు. మరి తాజా పరిస్థితి మీద సమీక్ష జరుపుతున్నారు. ఎలాగా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, రేపు ఎన్డీఏ సమావేశం ఉంది. మరి మెజార్టీ రాలేదు. మెజార్టీ చూసుకుంటే కేవలం నలభై రెండు వందల నలభై సీట్లే బీజేపీ ఓన్ గా గెలుపొందింది. మరి రెండు వందల నలభై సీట్ల నేపథ్యంలో మ్యాజిక్ ఫిగర్ కూడా కనీసం క్రాస్ కాలేదు. మ్యాజిక్ ఫిగర్ కూడా చాలా దూరంగా ఉన్న నేపథ్యంలో ఇక తాజా పరిస్థితితో సమీక్షించారు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో ఏ విధంగా ఎలా నుంచి ముందుకు వెళ్లాలని దాని మీద చర్చలు చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ నేతలు కూడా ఇక్కడికి వచ్చారు. మరి అందరూ కూడా సమావేశంలో పాల్గొన్నారు. వాళ్ళ కొన్ని సజెషన్స్ కూడా ఇచ్చారు. రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం ఉంది. ఆ సమావేశం తర్వాత దీనిపై ఏ రకంగా ముందుకు వెళ్లాలనేది డిసిషన్ అనేది బయటకు వెల్లడించే అవకాశం అయితే ఉంది. అయితే ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించిన అంశాల మీద చర్చించారు. మోడీ ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేయాలి, అలాగే రేపు parliamentary board B J P parliamentary board ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా ఎంపిక చేయనుంది. ఎంపిక చేసిన తర్వాత బయటకు తాజా పరిస్థితులన్నీ కూడా వెల్లడతాయని తెలుస్తుంది.
Right, thank you Ramakrishna.